బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన దేవుని ప్రజలమైనటువంటి మనందరితో దేవుడు ఒక చక్కని మాటతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనము నమ్మకస్తులముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి లోకస్తులే వారి యజమానుల ఎదుట వారి నమ్మకత్వాన్ని కనపరుస్తూ ఉంటారు. ఆ నమ్మకత్వాన్ని వారు కనపరిచినప్పుడు యజమానులు వారి మీద నమ్మకం చేత వారింటిని, వారి పొలాన్ని, వారి స్థలాలను, వారి బిజినెస్ను, వారి ఆఫీసును, వారు కలిగి ఉన్నటువంటి కంపెనీలను వారి పని వారికి అప్పగించి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి విషయంలో వారు నమ్మకత్వాన్ని కనపరుస్తూనే ఉంటారు ప్రియులారా. అయితే ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కూడా మనల్ని నమ్మి మనకు ఒక బాధ్యత ఇచ్చి, రక్షణిచ్చి, దేవుని యొక్క సన్నిధిలో ఆనందించి కృపనిచ్చి, ఆయన వాక్యపు వెలుగులో ఆయన పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనకు ఒక బాధ్యత, రక్షణానందంతో మనం ముందుకు పోవాలని దేవుడు కోరుకుంటా ఉంటే, ఈ పని విషయంలో దేవునికి మనం నమ్మకస్తులముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఒక మనుష్యుడు దేశాంతరం వెళుతూ తన పనివారికి కొన్ని తలాంతులు ఇచ్చినట్లు అక్కడ వ్రాయబడింది. తలాంతులు తీసుకున్న వారందరూ కూడా ఆయనకు సంతోషం కలిగించేటువంటి దాసులుగా ఉండాలని ఆ యజమాని కోరుకున్నాడు ప్రియులారా. అయితే ఇద్దరు మాత్రమే సంతోషం కలిగించారు. ఐదుకు ఐదు సంపాదించాడు. రెండోవాడు రెండుకు రెండు సంపాదించాడు. మూడవవాడు ఆయనకిచ్చినటువంటి తలాంతును, కృపను, దీవెనను, ఆశీర్వాదాన్ని, రక్షణను భూమిలో దాచిపెట్టాడు, లేక కొంచెం కింద పెట్టాడు. రక్షణానందమును అనుభవించకుండా ఉంటూ ఉన్నాడు. అయితే ఈ శుభదినాన మనకిచ్చినటువంటి మాట ప్రకారం యజమాని పనివానికి తలాంతులిచ్చి ఆయన తిరిగి వచ్చినప్పుడు ఏం సంపాదించావని అడిగినప్పుడు ఆయన ఐదుకు ఐదు సంపాదించాను అని చెప్పగానే ఆయన భలా నమ్మకమైన మంచి దాసుడా, ఇంకా అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తానని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు కూడా దేవుడు ఎన్నో తలాంతులు ఇచ్చాడు. ప్రార్థించే కృపనిచ్చాడు, పాటలు పాడే వరమిచ్చాడు, ప్రకటించేటువంటి భాగ్యమిచ్చాడు, దేవుని ప్రజలుగా పిలువబడేటువంటి గొప్ప ఆధిక్యతనిచ్చాడు. ప్రియులారా, దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలని పిలువబడేటువంటి గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. ప్రియులారా, దానిని మనము జాగ్రత్తగా కాపాడుకొనవలసిన వారమై నమ్మకస్తులమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉదాహరణకు దేవుని యొక్క శిష్యులకు దేవుడు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ప్రియులారా, శిష్యులందరూ ఒక రూట్లో ఉంటే యూదా ఇస్కరియోతు ఇంకో రూట్లో ఉన్నాడు. నమ్మకస్తుడైపోయాడు, దేవుణ్ణే అమ్ముకునే స్థాయికి వెళ్ళిపోయాడు. అందుకని దేవుడు మీలో ఒకడు నన్ను అప్పగించబోతూ ఉన్నాడు అని దేవుడు ఎంతో హృదయంలో నొచ్చుకొని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క సత్యసువార్త ప్రకటించటంలోనూ, దేవుడు చేసినటువంటి అద్భుతాల విషయంలోనూ, ఆశ్చర్యకార్యాల విషయంలోనూ అన్నింటిలో పాలు పంపులు పొంది ఆయన దగ్గరే పడుకొని, ఆయన దగ్గరే కూర్చొని, ఆయన దగ్గరే భోజనం చేసి అన్ని ఘనతలు పొందినటువంటి యూదా ఇస్కరియోతు అపనమ్మకస్తుడై శత్రువులతో కలిసి సర్వాధికారిని అమ్మివేస్తాడు. ప్రియులారా, అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు దేవుడు అప్పగించినటువంటి పని, పరిచర్య, బాధ్యత అది ఏదైనా కావచ్చు ప్రియులారా, దాని విషయంలో మనం నమ్మకస్తులమై ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. స్థలమైనా సరే, లేక జాబ్ అయినా సరే, లేక బిజినెస్ అయినా సరే, లేక దేవుని యొక్క సంఘమైనా సరే, నువ్వు ఏ పని చేస్తున్నా కూడా నమ్మకముగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని వ్రాయబడి నమ్మకముగా ఉండాలే కానీ దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఈ శుభదినాన భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు అనేకమైన వాటిలో పాలుపంపులు పొందుతావు, అనేకమైన వాటి మీద నిన్ను అధికారినిగా నియమిస్తాను అని చెప్పడం కోసం దేవుడు అంటూ ఉన్నాడు, లేక ఆ యజమానుడు అంటూ ఉన్నాడు ఆ దాసునితో, ఈ కొంచెంలో నువ్వు నమ్మకముగా ఉన్నావు. కొంచెంలో మనం నమ్మకముగా ఉండాలి. కొంచెంలో నమ్మకముగా ఉంటే అనేకమైన వాటి మీద దేవుడు మనల్ని నియమిస్తాడు. దేవుని ఎదుట లేక సంఘం ఎదుట, లేక కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు నమ్మకముగా ఉంటున్నందుకై అనేకమైన వాటి మీద దేవుడు నిన్ను నియమించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ భక్తిని, నీ ప్రార్థన, నీ విశ్వాసమును దేవుడు చూచి భలా నమ్మకమైన మంచి దాసుడాని ఆ దాసుని యజమాని మెచ్చుకున్నట్లుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కూడా నిన్ను, నీ భక్తిని, నీ నీతిని, నీ యథార్థతను, నీ ప్రార్థనా జీవితమును, నువ్వు కలిగినటువంటి భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని దేవుడు చూసి మెచ్చుకుంటూ నీకు అనేకమైనటువంటి వాటి మీద గొప్ప అధికారాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నమ్మకస్తులమై జీవించదంగాక, కొంచెంలో నమ్మకముగా ఉండి దేవుని నుండి అధికమైన ఆశీర్వాదములు పొందుదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన లేఖన భాగును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. బలవంతుడైన దేవుడు, వీరుడైన దేవుడు, శూరుడైన దేవుడు, పరాక్రమశాలి అయిన దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మేము కూడా తండ్రి యజమాని ఎదుట దాసుడు ఎలాగున కొంచెంలో నమ్మకముగా ఉండినో మీ ఎదుట మేము కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో నమ్మకస్తులమై జీవించినట్లు మహిమ కార్యము జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ తండ్రి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ సంపూర్ణ ఆయుష్ ఆయురారోగ్యం ఇచ్చి తండ్రి వారు చేయు ప్రతి పని సఫలం చేసి వారి పైరు పంటలను ఆశీర్వదించి పురుగును రాగును గద్దించి నూరంతల ఫలమిచ్చి ఆర్థిక ఇబ్బందులు తీర్చి అప్పులు తీర్చి ఉద్యోగ విషయంలో మహిమ కార్యం జరిగించి ప్రమోషన్ క్లియర్ చేసి ప్రతి ఆటంకమును యేసుక్రీస్తు నామములో ఆపివేసి వారు పొందిన ప్రతి కష్టానికి తండ్రి ప్రతి నష్టానికి ప్రతి అవమానమునకు రెట్టింపు ఘనత ఆశీర్వాదములు యేసుక్రీస్తు నామములో మీ బిడ్డలందరూ పొందుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డల మీద నా తండ్రి కుమ్మరించబడనుగాక. మీకు స్తోత్రాలు. ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం కలుగునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధి ప్రసాదిస్తూ మహిమ పొందువని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.